తెల్లారులేస్తే మన కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తా ఉన్నారని చెప్పేసి అంటే ప్రజాపాలన ప్రజాపాలన అంటా ఉన్నారు. ఏది ప్రజాపాలన? నల్గొండలో ప్రజాపాలన నడుస్తుందా? నల్గొండలో అసలు భారతదేశంలో ఉందా నల్గొండ అనేది? లేకుంటే ఇక్కడ పాకిస్తాన్లో ఉందా? కరాచీలో ఉంది ఎక్కడన్నా? భారత రాజ్యాంగం ఎక్కడ మనకి రూల్ చేస్తా ఉన్నారా? పోలీస్ స్టేషన్లో భారతదేశం సంబంధించిన వాళ్ళేనా? పోలీస్ స్టేషన్లో యొక్క ప్రజల యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఒక ప్రజల యొక్క వచ్చేటువంటి ట్యాక్స్ ద్వారా వాళ్ళ శాలరీ తీసుకుంటా ఉన్నారా? లేదనుకుంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే ఎంపీలు వాళ్ళు ఇచ్చేటువంటి వాళ్ళ యొక్క జేబులకి వెళ్ళి శాలరీ తీసుకుంటా ఉన్నారా? వాళ్ళు ప్రజలకు సేవ చేయడానికి వచ్చిరా? లేదంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే ఎంపీకి సేవ చేయడానికి వచ్చిరా? మరి ఎంత దారుణంగా ఉందని చెప్పండి అక్కడ సిచ్యువేషన్. నల్గొండ డిస్టిక్ తిప్పర్తి మండలంలో ఎల్లమ్మగూడ ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ లో మహిళా జనరల్ కి ఏంటంటే ఒక బీసీ రిజర్వేషన్ రావడం జరిగింది. ఆ బీసీ రిజర్వేషన్ లో భాగంగా మామిడి లక్ష్మీ యాదవ్ అనేటువంటి ఒక మహిళ తన ఏంటంటే నామినేషన్ వేయడానికి వెళ్ళింది ఆ యొక్క గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ లో. అదే గ్రామానికి సంబంధించినటువంటి ఉట్కూరి సందీప్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తన కాంగ్రెస్ నాయకులు, తన యొక్క భార్యను కూడా ఏంటంటే ఈ యొక్క సేమ్ సర్పంచ్ కి పోటీ చేయడానికి వాళ్ళు కూడా నామినేషన్ చేయడానికి వచ్చారు. ఇక్కడ ఏంటంటే మీకు ఒకవేళ సత్తా ఉంటే, మీకు దమ్ముంటే, ప్రజలలో మీకు మంచి పేరుంటే, మీకు అభిమానం ఉంటే, మీ మీద నమ్మకం ఉంటే ప్రజలు మీకు ఓట్లు వేస్తారు, మిమ్మల్ని గెలిపిస్తారు. అంతేగాని ఏదైతే ఈ యొక్క లక్ష్మీ యాదవ్ అనేటువంటి యొక్క మహిళ భర్తని కిడ్నాప్ చేసి నామినేషన్ వేయకుండా కిడ్నాప్ చేసి అక్కడక్కడ ఆపుకుంటూ హైదరాబాద్ వరకు తీసుకెళ్లి నిన్ను చంపేస్తాము అని చెప్పేసి ఇతను కొట్టుకుంటూ వెహికల్లో ఎవరైతే కిడ్నాప్ చేసారో ఆ యొక్క రౌడీ ముట్లు ఏంటంటే గ్లాసులలో మూత్రం పోసి ఆ మూత్రాన్ని తాగకపోతే కొట్టారంట దాన్ని. అంటే మీకు నామినేషన్ ఆపోజిట్ లో వేస్తే మూత్రం తాగిపిస్తారా? ఏం చేస్తారు? ఈ సివి సజ్జనార్ ఉంటారు కదా, ఓ ప్రతిదానికి ఎగురుతా ఉంటాడు కదా మొత్తం కింద మీద పడుకుంటా. ఏమైంది ఇప్పుడు? ఇది కంటి కనబడట్లే, డీజీపీ గారికి కంటి కనబడట్లే, సీఎం గారికి కంటి కనబడట్లే, హోమ్ మినిస్టర్ కంటి కనబడట్లే, సెంట్రల్ గవర్నమెంట్ కంటి కనబడట్లే. అరే ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి నామినేషన్ వేయకుండా అడ్డుకొని తనని ఇంత చిత్రహింసలు పెట్టారు, పరువు తీసే ప్రయత్నం చేశారు కదా, ఇది ఎలక్షన్ కమిషన్ కనబడట్లే. ఎవరైతే ఆపోజిట్ లో ఉన్నటువంటి ఒక క్యాండిడేట్ ఎవరైతే ఈ యొక్క అఘాయిత్యానికి పాల్పడ్డాడో వాళ్ళ యొక్క నామినేషన్ క్యాన్సిల్ చేయరా? అంటే మీరు రూలింగ్ లో ఉన్నారు కాబట్టి చేయట్లేదు, ఆపోజిట్ అయితే చేస్తారు. కొంచెం అన్న సిగ్గు, శరం, మానం, మానవత్వం అనేది ఖచ్చితంగా అందరిలో బతుకుండాలి. అది పోలీస్ వాళ్ళు కావచ్చు, అపోజిషన్ పార్టీ కావచ్చు, రూలింగ్ పార్టీ కావచ్చు, ఎవరైనా కూడా. మరీ ఇంత దారుణమా? నల్గొండలో అసలు భారతదేశంలో సంబంధించిన రాజ్యాంగం నడుస్తుంది అక్కడ, అదే రాజ్యాంగం చలామణి అవుతుందా? లేకుంటే ఈ యొక్క ఎల్లమ్మ కూడా అటువంటి విలేజ్ పాకిస్తాన్ లో ఎక్కడ కరాచీలో ఉందా? ఇంత దారుణమా? దీని మీద కనీసం ఎవరు రెస్పాండ్ కావట్లే. ఒక న్యూస్ ఛానల్స్ తప్ప ఏ మినిస్టర్ లేకుంటే ఎవరైనా వచ్చి ఎవరు కూడా ఇది తప్పు అని చెప్పేసి ఇంతవరకు ఎవరు చెప్పలే. ఎందుకు? కొంచెం కూడా సిగ్గు అనిపించట్లే. ఏం మనుషులు రాసలు నాకు అర్థం కాదు. కానీ మీకు ఆపోజిషన్ లో నామినేషన్ కూడా వేద్దా? ప్రజలలో మీకు మంచి పేరుంటే మీకు ఓట్లు పడితే మీరు గెలుస్తారు. అంతేగాని మీ చేతిలో పలుకుబడి ఉందని చెప్పేసి, మీ చేతిలో పోలీస్ బలగం ఉందని చెప్పేసి మీరు ఈ విధంగా నామినేషన్ వేయాలనుకున్నటువంటి ఒక ఆపోజిట్ క్యాండిడేట్ ని కిడ్నాప్ చేసి తను ఇంత చిత్రహింసలు చేసి వాళ్ళని ఇంత భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను నామినేషన్ వేయకుండా చేస్తారని చెప్పేసి అంటే మీ మీద మీకు నమ్మకం లేదు. ఫస్ట్ మీరు గెలుస్తున్న నమ్మకం అసలు లేదు. ఎవరైతే తీసుకెళ్లారో సందీప్ రెడ్డితో పెట్టిన తన కెపాసిటీ నీకుందా? నువ్వెంత, నీ బతికెంత? అంటే సందీప్ రెడ్డి అంటే సందీప్ రెడ్డికి 4 కళ్ళు ఉన్నాయా? లేకుంటే 2 కాకుండా 4 చేతులు ఉన్నాయా? 3 కాళ్ళు ఉన్నాయా? 2 గుండెకాయలు ఉన్నాయా? 4-5 ఊపిరితిత్తులు ఉన్నాయా? ఇంకేమైనా కాయలు 4-5 ఉన్నాయా? సందీప్ రెడ్డికి ఆపోజిట్ లో నామినేషన్ ఏదంత దమ్ముందా అని చెప్పేసి అంటే ఏంది సందీప్ రెడ్డి అంటే ఏంది? ఒక మినిస్టర్ చెంచాగాడు, ఆ మినిస్టర్ ఇంకో మినిస్టర్ చెంచాగాడు వాడు.
అంటే మీకు మినిస్టర్లు మీరు రూలింగ్ లో ఉన్నంత మాత్రాన మీకు అపోజిషన్ లో ఎవరు నిలబడొద్దా? మీరు దేవుళ్ళ ఏమన్నా మీకు ఆపోజిట్ నిలబడకుండా మీకు మొత్తం మీరు ఏకగ్రీవంగా చేసుకునికి ప్రజల యొక్క మన్నన మీ సైడ్ ఉంటే మీరు గెలుస్తారు, లేదనుకుంటే ఓడతారు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన చేసింది, ప్రజలు నచ్చలేదు, ఓడిపించారు, మీకు ఇప్పుడు అధికారం ఇచ్చారు. మళ్ళీ ప్రజలు నచ్చకపోతే మళ్ళీ మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళీ బీఆర్ఎస్ గెలిపించవచ్చు. అంటే మొత్తం మీకు ఇప్పటి నుండి కంప్లీట్ గా మళ్ళీ ప్రపంచం మునిగిపోయేంత వరకు కూడా కాంగ్రెస్ రూలింగ్ చేస్తే ఏంది? ఇంత అహంకారం పెరిగిందా మీకు? తీన్మార్ మల్లన్న గారు అందుకే చెప్తా ఉన్నారు, బీసీ బిడ్డల్లారా లేవండి. ఈ యొక్క రెడ్డిల యొక్క ఏదైతే కొందరు, అందరు కూడా కాదు, నేను క్లియర్ కట్ చెప్తున్నా, అందరు కూడా కాదు, కాంగ్రెస్ లో కూడా చాలా మంచి లీడర్స్ ఉన్నారు, పరిపాలన మంచి చేసేవారు ఉన్నారు, ఎవరిని కూడా అనవసరంగా ఒక మాట అనకుండా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అందులో మనకి సీతక్క గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది లీడర్స్ ఉన్నారు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు, మంచి లీడర్స్ ఉన్నారు, పరిపాలన చేసేటువంటి లీడర్స్ ఉన్నారు, మంచి కెపాసిటీ లీడర్స్ ఉన్నారు. అలాగే దరిద్రులు కూడా ఉన్నారు. ఇటువంటి యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక దరిద్రుడు, దరిద్రం అంటే దరిద్రం అనే మాటే సిగ్గుపడుతుంది వీళ్ళని తిడితే. అంత దారుణంగా మీ మీద మీకు నమ్మకం లేక మీకు అపోజిషన్ లో నామినేషన్ ఎత్తే వాళ్ళని ఇంత దారుణంగా కిడ్నాప్ చేసి వాళ్ళతోని మూత్రం తాగించే ప్రయత్నం చేస్తారా? కొడక, ఇదే మీ యొక్క పతనానికి నాంది పలుకుతుంది, మీ యొక్క బలుపు కథలే నాంది పలుకుతుంది. అధికారం చేతిలో ఉంది అని చెప్పేసి మీకు నచ్చిన విధంగా చేస్తే ఊరుకుంటారా చెప్పి అనుకుంటారా? ప్రజలు పిచ్చోళ్ళ? బీసీలకు ఇది బీసీల పరిస్థితి. ఇప్పటికైనా ప్లీజ్ బీసీలు అందరూ కూడా ఐక్యతను ఉండాలి. బీసీలు ఎవరైనా నిలబడితే బీసీకి సపోర్ట్ చేయండి, వాళ్ళకి ఓట్లు వేయండి, వాళ్ళని గెలిపించుకోండి. ఇంత దారుణంగా నడుస్తా ఉంది. ఆ లోకల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో కూడా లోకల్లో తను సరెండర్ చేసిన తర్వాతకి మా ఫ్రెండ్స్ తో నేను బయటికి వెళ్ళినా నన్ను ఎవరు కిడ్నాప్ చేయించలేదు అని చెప్పేసి బలవంతంగా లెటర్ రాపించాడు పోలీస్ వాళ్ళు. ఏం పోలీస్ వాళ్ళకి వెంకటరెడ్డి యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీకు శాలరీ ఇస్తా ఉన్నాడా? లేకుంటే మీకు ఉన్నటువంటి కింద చెంచాగాలు సందీప్ రెడ్డి లేకుంటే ఈ యొక్క సంతోష్ రెడ్డి మీకు శాలరీ ఇస్తా ఉన్నాడా? లేకుంటే ప్రజల యొక్క సొమ్ముతో వాళ్ళు కట్టిన టాక్సెస్ తో మీరు శాలరీ తీసుకుంటా ఉన్నారా? కొంచెమన్నా సిగ్గు శరం మానవత్వం అనేది కొంచెం. కానీ యూనిఫామ్ వేసుకున్నందుకు ఎప్పుడైతే మీరు యూనిఫామ్ వేసుకుంటారో మీకు అప్పుడు ఒక ప్రామిస్ చేస్తారు కదా, ఎవరికి కూడా మేము పక్షపాతం వహించామని చెప్పేసి. ఒక్క రోజన్నా కనీసం ఇటువంటి సిచ్యువేషన్ లో అయినా కూడా మరి ఇంత దారుణంగా కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన తర్వాత కూడా మా ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళని చెప్పేసి పేపర్ రాయించాలని చెప్పేసి అంటే బలవంతంగా కొంచెం అన్నా కూడా సిగ్గు అనిపిస్తలేదు. కంప్లీట్ గా ఎవరు అధికారంలో ఉంటే ఎవరైనా కావచ్చు, అది కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కేఏపాల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి కొంగు చాపకుండా కూర్చోవాలి, వాళ్ళకి గొడుగులు పట్టాలి, వాళ్ళ చుట్టూ తిరగ. ఇదే మీ పని. అయితే యూనిఫామ్ వేసుకో మీకు ఎందుకు మరి? మీరు కూడా ఒక వైట్ షర్ట్ వేసుకొని చెంచాగలకి తిరగపోయారు వెనుక. ఎవరైతే ఈ యొక్క యాదగిరి అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి నన్ను నేను ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళాలని చెప్పి లెటర్ రాయించని చెప్పి ఇబ్బంది పెట్టారని చెప్పేసి తనే చెప్పిండు. ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళకి వర్తిస్తుంది. కొంచెం సిగ్గు అనిపించాలి. ఇంత దారుణమా? ఏడుంది ప్రజాస్వామ్యం? ఎక్కడుంది అసలు? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా? మనకు రాజ్యాంగం ఉందా? మనకి ఏం జరుగుతుంది అసలు? రూలింగ్ లో ఉన్న వాళ్ళు ఏం చేసి నడుస్తానట్టు ఇక ఆపోజిట్ లో కనీసం నామినేషన్ కూడా ఇవ్వద్దా? ఇంత దారుణమా పరిస్థితి? ఇప్పటికైనా కూడా నిజంగా చెప్తున్నా, తీన్మార్ మల్లన్న ఇన్ని రోజుల బట్టి కూడా ఏంటంటే రెడ్డిల్లో అంతగానం తిడతా ఉంటానని అనుకున్నా కదా, సర్లే గంతగానం తిట్టిన అవసరం లేదు, ప్రజలకు నమ్మకుండా ఓటేస్తానని చెప్పి అనుకున్నా. కానీ ఈ విధంగా ఇంత దారుణంగా ఆపోజిషన్ లోకి ఎవరైనా నామినేషన్ ఇస్తే కూడా తీసుకెళ్లి బీసీ బిడ్డ అంత తీసుకెళ్లి ఉచ్చ తాగిపించే ప్రయత్నం చేశారని చెప్పేసి అంటే నిజంగా ఇది చాలా దారుణము. అలా తిట్టాల్సిందే. సిగ్గు, శరం, మానం, మానవత్వానికి కొంచెం ఉండాలిరా. చూద్దాం ఇది ఎక్కడ వరకు వెళ్తుంది మ్యాటర్ చూద్దాం ఒకసారి. ఈ విషయం మీద ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాతకైనా కూడా ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా లేరా అని చెప్పి అంటే ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే మాత్రం కంపల్సరీ చెప్తాను కదా, చేతగాని ప్రభుత్వం, దరిద్ర ప్రభుత్వం. ఇంత దారుణంగా ఒక వ్యక్తిని ఇది చేస్తే ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు బాగా మాట్లాడుతూ ఉంటారు కదా, ఓ ఎగురుతా ఉంటారు కదా. ఇప్పుడు ఏమైంది ఎలక్షన్ కమిషన్? ఆపోజిట్ లో నామినేషన్ వేసినటువంటి ఒక వ్యక్తి యొక్క భర్తను కిడ్నాప్ చేసి ఉచ్చదాపించే ప్రయత్నం చేశారంట, కిడ్నాప్ చేశారంట, చంపే ప్రయత్నం చేశారంట. అటువంటిది ఎవరైతే ఈ యొక్క ప్రయత్నాలన్నీ చేయించారో వాళ్ళని ఈ యొక్క నామినేషన్ క్యాన్సిల్ చేయరా? ఆ దమ్ము లేదా? ఎందుకంటే వాళ్ళకు మీరు చేయి చాపాలి కదా మళ్ళా. నెక్స్ట్ వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ రూలింగ్ లో ఉన్నటువంటి పార్టీ కదా.